Veerashaiva సమాజం తాండూరుకు వ్యతిరేకంగా కొంతమంది తమ స్వలాభం కోసం మరొక సమాజం లింగబలిజ అని ఏర్పాటు చేయడం సరైన పద్ధతి కాదని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే తగిన గుణపాఠం చెప్పక తప్పదని వీరశైవ సమాజం సభ్యులు హెచ్చరించారు. బుధవారం తాండూరు పట్టణం శ్రీ భాగివి భద్రేశ్వర దేవాలయ ఆవరణలో వీరశైవ సమాజం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సమాజం కార్యదర్శి లింగదలి రవికుమార్ మాట్లాడుతూ తాండూరు వీరశైవ సమాజం 75 సంవత్సరాల కిందటనే ఏర్పడి రాష్ట్రంలోని అతిపెద్ద సమాజంగా పేరు ఉందని, అలాంటి సమాజానికి కొందరు వ్యక్తులు తమ స్వలాభం కోసం కొందరి సభ్యులకు కల్లబొల్లి మాటలు చెప్పి తప్పుదోవ పట్టిస్తూ లింగబలిజ సమాజం ఏర్పాటు చేసుకుని ప్రమాణ స్వీకార కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని, ఇలాంటి వ్యక్తులకు సమాజం తరపున ఇదివరకే కార్యక్రమాలు వ్యతిరేకంగా తలపెట్టిన విషయంపై చర్చించడం జరిగిందని, అయినా కూడా వారు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఇప్పుడు తమ ఉనికిని కాపాడుకున్నట్టుకై మరొక లింగబలిజ సమాజాన్ని ఏర్పాటు చేస్తున్నారని, ఇట్టి విషయాన్ని తాండూరులో ఉన్న వీరశైవ సమాజం సభ్యులందరూ గమనించారని, ఆ సమాజ కార్యక్రమంకు ఎవరూ వెళ్లవద్దని మనవి చేస్తున్నట్లుగా తెలిపారు. మరొక వైపు అలాంటి వ్యక్తులపై త్వరలోనే పెద్దల సమక్షంలో నిర్ణయం తీసుకుని తగిన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. ఈ సమావేశంలో సమాజం ఉపాధ్యక్షులు భద్రప్ప, సహాయ కార్యదర్శి అబులం సంపత్ కుమార్, కోశాధికారి వాలి శ్రవణ్ కుమార్, కార్యవర్గ సభ్యులు నిర్ణయ్ చంద్రశేఖర్, గన్పురం శంకర్, గులి పరమేశ్వర్, గంగా శ్రవణ్, శెట్టి భాస్కర్ మరియు యువత సభ్యులు శశాంక్, చంద్రకాంత్, రాజు, కిషోర్ తదితరులున్నారు.
పత్రికా సమావేశానికి పిలగానే వచ్చినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అలాగే ఇటు ప్రెస్ మీట్లో పాల్గొన్న కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, తాండూరు పట్టణం వీరశైవ సమాజము దాదాపు 75 సంవత్సరాల చరిత్ర గల సమాజము, రాష్ట్రంలోనే అతిపెద్ద వీరశైవ సమాజం అని చెప్పి తాండూరుకు మంచి పేరుంది. అయితే ఇట్టి సమాజం లోపల ఈ మధ్యలో కొందరు మా సంఘానికి సంబంధించిన సర్వసభ్యులే కొందరు వ్యక్తులు కలిసి లింగబలిజ సంఘం అని చెప్పేసి ఏర్పాటుకు పూనుకోవడం జరిగింది. ఇటు విషయం తెలుసుకొని మేము సమాజం తరఫున అందరు సర్వసభ్యులకు, మరి యువతల సభ్యులకు, మహిళామణులకు అందరికీ కూడా, అక్కనబలగ వీరశైవ మహిళా సభ్యులందరూ కూడా ఇటు విషయము మన సంఘానికి సమాజంలో వ్యతిరేకమని చెప్పేసి అందరికీ తెలియజేయడం కూడా జరిగింది. అలాగే వారికి కూడా సమాజంకి సంబంధించిన పెద్ద మనుషులందరికీ పిలిపించి తేదీ 21/5/2024 నాడు ఏదైతే లింగబలిజ సంఘం ఏర్పాటు కొనుక్కున్నారో వాళ్ళని కూడా పిలిపించి ఈ విధంగా చేయడం పద్ధతి కాదు. ఎందుకంటే మన సమాజం పెద్ద పేరు గల సమాజం, మనం చూసి 10 మంది నేర్చుకుంటారు కాబట్టి ఈ విధంగా చీలికలు తీసుకురావడం మంచిది కాదు. మీరు ఏమైనా పోరాటం చేయగల తలుచుకుంటే మన వీరశైవ సమాజం బ్యానర్ పైనే పోరాటం చేయండి అని చెప్పి వారికి సూచించడం కూడా జరిగింది. ఎన్ని విన్నపాలు చేసినా కానీ వారు ఇవన్నీ పట్టించుకోకుండా సమాజానికి వ్యతిరేకంగా ఇటు కార్యక్రమం ప్రమాణ స్వీకారం అని చెప్పి నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది. ఈ తరుణం లోపల వీరశైవ సమాజం తరఫున మా రాష్ట్ర వీరశైవ మహాసభ పెద్దలందరూ కూడా సంప్రదింపులు చేసి మరియు పట్టణంలో గల పెద్ద మనుషులకు కూడా అందరికీ సంప్రదింపులు చేసి ఇది సమాజ వ్యతిరేకం జరుగుతుంది, దీన్ని ఆపు చేయాల్సిన అవసరం ఎంతైందని చెప్పి అందరూ సూచించడం జరిగింది. అందులో భాగంగానే మరొకసారి మేము వారికి ఫోన్ ద్వారా కూడా ఏవైతే హైదరాబాద్కు చెందిన మా పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్లియర్గా తెలుసుకొని దాని విషయం లోపల ప్రెస్ మీట్ పెట్టి మీరు సర్వసభ్యులందరూ కూడా సూచన చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వీరశైవ సమాజం తరఫున ప్రెస్ మీటు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తాండూరు పట్టణానికి చెందిన, తాండూరు నియోజకవర్గానికి చెందిన వీరశైవ బంధువులందరికీ కూడా మరియు యువతకు కూడా మరియు మహిళలు కూడా అందరికీ కూడా తాండూరు సమాజం తరఫున రిక్వెస్ట్ చేయడం ఏమంటే, ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైతే చేపడుతున్నారో, సంఘం అని చెప్పి వేరే సంఘం అని చెప్పి ఏమైతే ఏర్పాటు చేస్తున్నారో అట్టి కార్యక్రమాల్లో మన వీరశైవులు ఎవ్వరు కూడా పాల్గొవద్దని చెప్పి వీరశైవ సమాజం తాండూరు తరఫున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కోరుకుంటూ, అలాగే వీరశైవ సమాజం సంబంధించి అన్ని సహాయ సహకార కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు తీసుకోండి, ఆర్థిక సహాయాలు తీసుకోండి, ప్రతి ఒక్కటి కూడా సంవత్సరాలుగా పెద్దలందరూ చేసుకుంటూ వచ్చారు. మేము కూడా వారి ఆచరణలో నడుస్తూ ముందరకు తీసుకుపోతున్నాం తప్ప సమాజ అభివృద్ధి ఒకటే ముఖ్యం మాకు తప్ప మా ఎలాంటి కల్మషాలకు, పదవి వ్యామోహాలకు మేము ఎవరం పోవట్లేదు. దయచేసి ఎవరైతే ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళకు కూడా మరొకసారి నేను మళ్ళీ విన్నవించుకున్నది ఏమంటే, ఇవన్నీ మానుకోండి, ఇవన్నీ మానుకొని సమాజంతో నడవండి. మీకేం కావాలి, మీరు ఏం చేసినా, మీరు ఏ పోరాటం చేసినా సమాజం అంతా మీ ఎంబడి ఉంటుంది, సమాజం బ్యానర్ చేయాలని చెప్పి మరొక్కసారి వాళ్ళకి విన్నవిస్తూ, మరి ఒకసారి వీరశైవ సర్వసభ్యులకు, పట్టణ వీరశైవ సర్వసభ్యులకు మరియు అన్ని మండలాల్లో కూడా వీరశైవ సభ్యులకు అందరికీ కూడా మరియు యువతకు మరియు మహిళలకు అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకోవడం ఏమంటే, ఇలాంటి సమాజ వ్యతిరేకంగా ఏవైతే ఏర్పాట్లు చేపడుతున్నారో వాటిని అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబో కాలం లోపల మనం సంఘటితం లేకుంటే చాలామంది చాలా రకాలుగా మనకు సమాజాన్ని మభ్యపెట్టి ఏదో చేసే విధంగా చేసే అవసరం ఉంది కాబట్టి వాళ్ళు చేయగలుగుతారు కాబట్టి వాళ్ళన్నీ అది అడ్డుకోవాలంటే ఈరోజు మనం సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరశైవ సభ్యులందరూ కూడా సర్వసభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి నేను మనవి చేసేదేమంటే ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైతే చేపడుతున్నారో వారు చేసే కార్యక్రమాలకు మనము పాల్గొవద్దని చెప్పి వీరశైవ సమాజాన్ని పేరు కోరుకుంటూ శరణు శరణార్థులు తెలుపుతున్నారు. అంటే వారు ఒక ప్రొపగండ తీసుకొని రావడం జరిగింది. ఏమంటారంటే ఓబీసీ గురించి పోరాటం చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఓబీసీకి సంబంధించి గతం లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి, అంటే అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నుంచి వీరశైవ మహాసభ, అఖిల భారత వీరశైవ మహాసభ, రాష్ట్ర వీరశైవ మహాసభ అందరూ కలిసి దీనికి సంబంధించిన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ వాళ్ళు సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించిన ఏర్పాట్లు, దానికి సంబంధించిన దానికి ఒక కమిటీ వేసి సబ్ కమిటీ వేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. గతంలో మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా బీసీ కమిషన్ సభ్యులుగా ఉన్న సుబ్రత్ పటేల్ గారు వీళ్ళందరూ కూడా అక్కడికి ఢిల్లీ వెళ్ళి ఒక బృందంతో మాట్లాడి రావడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నాయి.
వాటికి దానికి
అందరూ గమనిస్తున్నారు. ఓబీసీ పోరాటం చేస్తుండ్రా లేకుంటే వాళ్ళ సొంత స్వలాభం కోసం చేస్తున్నారా అనేది తాండూరు పట్టణ వీరశైవులందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు. దాని గురించి నేను క్లుప్తంగా చెప్పాను. ఎందుకంటే వాళ్ళు కూడా మన సర్వసభ్యులే కాబట్టి వాళ్ళ గౌరవం ఇచ్చే ఆలోచనతో ఇంకా సమాజం ఉంది, వాళ్ళ గౌరవం ఇచ్చే ఆలోచనతోనే సమాజం ఉంది. కాబట్టి వాళ్ళకు నేను అందుకోసం పర్సనల్గా మళ్ళీ మరోసారి విన్నవించడం ఎందుకు అనేది అందుకోసం చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మన సర్వసభ్యులే, వాళ్ళు కూడా మనం ఏదో పురాపచ్చలు ఏదో ఎవరో ఏం చెప్పిన మాట వినిండొచ్చు అని మేము కూడా అభిప్రాయపడుతూ వాళ్ళకి పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. వారు మాట్లాడి ఈ సంఘం వ్యతిరేక కార్యక్రమాలు వద్దు, సంఘ సమాజం ఖిలాఫ్లో వద్దు, మేమేమన్నామంటే ఓబీసీ చేయాలనుకుంటారు కదా పోరాటం, సంతోషం, వీరశైవ సమాజం పైన పని చేయండి, ఓబీసీ మోర్చా చేస్తాం, ఓబీసీ అంటే సపరేట్ కమిటీ వేస్తాము, సమాజం నుంచి కమిటీ వేసి మీరే ముందు ఉండి లీడ్ చేయండి. మీకు ఎప్పుడైతే అంతగానం ఉన్నదో మేము కమిటీ అంటే వాళ్ళతో ఇప్పుడు ఈ కమిటీ వేయాల్సిన అవసరం లేదు.
ఇప్పటి వరకు మీరు ఏమైనా కమిటీ చేసారా?
ఎందుకంటే మాకు పెద్దలు వీరి రాష్ట్ర వీరశైవ మహాసభ ఉంది, వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం మేము నడుచుకుంటూ పోతాం. గతంలో ఉద్యమాలు జరిగినప్పుడు తప్పకుండా వెళ్ళడం జరిగింది. వీరశైవ సమాజం తరఫున శంకరాంలో పాల్గొనడం జరిగింది. ఇలాంటి మన బసవభవన్ ప్రారంభోత్సవానికి పోవడం జరిగింది. ఓబీసీకి సంబంధించిన మీటింగ్ జరిగినప్పుడు కూడా వీరశైవ సమాజం తరఫున మన కమిటీ సభ్యులందరూ కూడా పోయి పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు వచ్చే సమాజం
తప్పు ఓబీసీ గురించి ఎవరైనా ఎవరు వీరశైవ సభ్యులు ఎవరైనా కూడా
ఒక్క నిమిషం సెక్రటరీ సాబ్, ఆయన ప్రశ్నకు జవాబీ సార్. సెక్రటరీ సాబ్, ఆయన ప్రశ్నకు జవాబీ.
అడగడం జరిగింది. వాళ్ళు ఏం రెస్పాన్స్ చేయలేదు.
ఏమని అడిగారు?
మాకు ఒక కొంచెం సమయం ఏంటి మేము తెలుసుకొని మాట్లాడి పెద్దలతో మాట్లాడి చెప్తామని అన్నారు. మాకు ఎలాంటి సమాధానం ఇవ్వలే వాళ్ళు. ఎలాంటి సమాధానం ఇవ్వకుండా ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం ఎంతవరకు సమంజసమని నేను ఉల్టా వాళ్ళకు క్వశ్చన్ చేస్తాను సమాజం తరఫున.
మళ్ళీ వాళ్ళు పోరాడుతున్నది ఓబీసీ కొరకి మా సమాజం అని అంటున్నారు.
ఓబీసీ కొరకు కాదు, ఇది ఓబీసీ కొరకు అనేది సమాజం ఇంత 75 ఏళ్ళ సంది పోరాడుతూ వస్తున్నాం, అన్ని విషయాలు పోరాడుకుంటూ వస్తున్నాం, ఇది కూడా పోరాడతాం. ఇంకొకటి చెప్పింది కూడా మనం సమాజం పైన మీద కొట్లాడమని చెప్పడం జరిగింది కూడా, మేమందరం సహకరిస్తామని చెప్పినాం కదా, అన్ని మేమే ప్రొవైడ్ చేస్తాం మనం.
అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళకు కూడా రాష్ట్ర కార్యవర్గం ఉంది.
విషయం కాదు, వాళ్ళ మధ్యలో పోరాపచ్చలు వచ్చి వాళ్ళ పక్కకి పెట్టి ఈ పక్క కమిటీ పెట్టుకున్నారు తప్ప ఓబీసీ గురించి పోరాడే వాళ్ళు ఎవరు లేరడా. ఎందుకంటే మేము విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, వీరశైవ మహాసభ ప్రయత్నం చేయలేదని చెప్పమనండి.
ప్రయత్నం చేయలేదని చెప్పండి. ఓబీసీ గురించి తప్పకుండా వీరశైవ రాష్ట్ర మహాసభ చేసింది. అఖిల భారత వీరశైవ మహాసభ కూడా మన గురించి తెలంగాణ మనకు ఓబీసీ అవసరం ఉన్నది కాబట్టి మనకు తప్పకుండా తీసుకోవాలని చెప్పి అందరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు ఊగా కూర్చోలే, సమాజ పెద్దలు ఏళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు వ్యతిరేక
ఎందుకంటే సమాజ వ్యతిరేకం సంబంధించి ఎలాంటి వాళ్ళ కార్యక్రమాలు చేపట్టినా సమాజంకు ఒక నియమావళి ఒకటి ఉన్నది. దాని బైలాస్ ప్రకారము వారిపైన ఏ సర్వసభ్యులైతే ఆ విధంగా చేస్తున్నారో వాళ్ళ పైన తగు చర్య తప్పకుండా తీసుకోబడుతుంది.
ఎలాంటి చర్య?
నియమాల ప్రకారం మేమందరూ ప్రొసీడ్ కావాల్సి వస్తుంది. నియమాలు అంటే న్యాయ నిపుణుల సూచనలు తీసుకోవాల్సి వస్తుంది, సమాజ పెద్దల సూచనలు తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని బట్టి నియమాలను అనుసరించి దాని పద్ధతి ప్రకారం మేము జనరల్ బాడీ కూడా కండక్ట్ చేస్తాం. సర్వసభ్యుల అంగీకారంతో ఏం చేయాలో మేము నిర్ణయం చేసి తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చివరిగా లాస్ట్గా ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళ సభ వాయిదా వేసుకోవాలనుకుంటున్నారా లేకపోతే మొత్తానికి క్యాన్సిల్ చేయాలి?
మేము ఒక్కడ సభ వాయిదా కాదు, ఇటువంటి కమిటీలు పెట్టడం అవసరం లేదు. మన సమాజానికి మంచి పేరు ఉంది, మన సమాజం బ్యానర్ పైన అన్ని చేద్దామని చెప్పి మళ్ళొకసారి వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నా, ఇలాంటివన్నీ ఆపుకోవాలని చెప్పి వాళ్ళకు కోరుకుంటూ ఇట్లాంటి ప్రమాణ స్వీకారోత్సవం వాళ్ళు ఆపివేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం వీరశైవ సమాజం.